హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే ఏప్రిల్ ఒకటి నుంచి EPFO పెన్షన్లు భారీగా పెంపు అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల కోసం ఇంటిగ్రేటెడ్ పెన్షన్ పథకం ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై ఐదున ప్రారంభించబడుతుంది. పదివేల కనీస నెలవారీ పెన్షన్ హామీ ఇవ్వబడింది మరియు ప్రభుత్వ సహకారం పద్దెనిమిది పాయింట్ ఐదు శాతానికి పెరుగుతోంది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు పదవీ విరమణ తర్వాత ఆర్థిక భద్రత కల్పించడానికి భారత ప్రభుత్వం ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై ఐదో తారీఖున ఏకీకృత పెన్షన్ పథకాన్ని ప్రారంభించనున్నట్లు ప్రకటించింది. ఈ పథకం పదివేల కనీస నెలవారీ పెన్షన్కు హామీ ఇస్తుంది. ఇది సేవ తర్వాత స్థిరమైన ఆదాయాన్ని నిర్ధారిస్తుంది. ఇది అనూహ్య ఆదాయం గురించిన ఆందోళనను పరిష్కరిస్తుంది. కనీసం ఇరవై ఐదు సంవత్సరాల సర్వీసు ఉన్న ఉద్యోగులు వారి చివరి ప్రాథమిక జీతంలో యాభై శాతం పెన్షన్గా పొందుతారు. అదే సమయంలో పది మరియు ఇరవై ఐదు సంవత్సరాల మధ్య ఉన్నవారు దామాషా మొత్తాన్ని అందుకుంటారు. ఈ ప్రణాళిక యొక్క ముఖ్య లక్షణం ప్రభుత్వ భాగస్వామ్యం పెరగటం. ఉద్యోగులు తమ మూల జీతం మరియు కరువు భత్యంలో పది శాతం సహకారాన్ని కొనసాగిస్తారు. అదే సమయంలో ప్రభుత్వ వాటా పద్నాలుగు శాతం నుండి పద్దెనిమిది పాయింట్ ఐదు శాతానికి పెరుగుతోంది. స్థిరమైన పెన్షన్ పంపిణీలను నిర్ధారించడానికి అదనంగా ఎనిమిది పాయింట్ ఐదు శాతం ప్రభుత్వ సహకారంతో ప్రత్యేక పూల్డ్ నిధిని సృష్టించబడుతుంది. ఇక ఈ కొలత ఉద్యోగుల ఆర్థిక భవిష్యత్తును భద్రపరచడంతో ఆర్థిక బాధ్యతను సమతుల్యం చేస్తుంది. జాతీయ పెన్షన్ వ్యవస్థ కింద పదవీ విరమణ చేసిన మాజీ పెన్షనర్లకు కూడా ఈ పథకం వర్తిస్తుంది. ఇది కొత్త వ్యవస్థ కింద వారికి ప్రయోజనాలు అందేలా చేస్తుంది. ఈ మార్పు మార్కెట్ హెచ్చుతగ్గుల నుండి ఎక్కువ స్థిరత్వం మరియు రక్షణను అందించడం లక్ష్యంగా పెట్టుకుంది. ఈ పథకాన్ని అమలు చేయడానికి ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో దాదాపుగా ఆరు వేల రెండు వందల యాభై కోట్లు కేటాయించింది. పన్ను నిబంధనల ప్రకారం ఒక నిర్దిష్ట పరిమితికి మించి పెన్షన్లు పర్యవేక్షించబడతాయి. ఇది పారదర్శకతను నిర్ధారిస్తుంది. పదవీ విరమణ చేసిన ప్రభుత్వ ఉద్యోగులకు ఆర్థిక భద్రత కల్పించడంలో కొత్త పెన్షన్ పథకం ఒక ప్రధాన అడుగు. హామీ ఇవ్వబడిన నెలవారీ ఆదాయం మరియు పెరిగిన ప్రభుత్వ మద్దతుతో ఈ పథకం స్థిరమైన మరియు ఊహించదగిన పదవీ విరమణను అందిస్తుంది. దీనివల్ల దేశవ్యాప్తంగా వేలాది మందికి ప్రయోజనం కూడా కలుగుతుంది.